మనకు ఒక ఇంకో Breaking News వస్తుంది. హైదరాబాద్ మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. మినిస్టర్ క్వార్టర్స్ గేట్ ముందు బైఠాయించి వీఆర్ఏలు నిరసనకు దిగారు. మంత్రి పొంగులేటిని కలిసేందుకు వీఆర్ఏలు ప్రయత్నించారు.
ఇక వీఆర్ఏలు భారీగా తరలి రావడంతో అడ్డుకున్నారు పోలీసులు. పోలీసులు వీఆర్ఏలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. G O number eighty one eighty five release చేసి పద్దెనిమిది నెలలు గడిచాయంటున్నారు వీఆర్ఏలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై పద్నాలుగు నెలలు గడిచిన నియామక పత్రాలు ఇంకా ఇవ్వలేదన్నారు వీఆర్ఏలు. వెంటనే నియామక పత్రాలు ఇవ్వాలని వీఆర్ఏలు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ మినిస్టర్ క్వార్టర్స్ దగ్గరికి వాళ్ళు వచ్చారు. క్వార్టర్స్ గేటు ముందు బైఠాయించి వీఆర్ఏలు నిరసనకు దిగారు. ఇక్కడ ఉండే పోలీసులకు వారికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసులు వీఆర్ఏలకు మధ్య వాగ్వాదం జరిగిన తర్వాత ఇక వారిని అదుపులోకి తీసుకొని స్టేషన్కి తరలిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. మెయిన్గా G O number eighty one eighty five release చేసి పద్దెనిమిది నెలలు గడిచాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు గడిచాయి. అయినా సరే మాకు ఇంకా నియామక పత్రాలు ఇవ్వలేదు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటూ వీఆర్ఏలు చేస్తున్న డిమాండ్.
క్వార్టర్స్ దగ్గర వీఆర్ఏలు ఆందోళన చేస్తున్నారు. మినిస్టర్ క్వార్టర్కి భారీ సంఖ్యలో, వందల సంఖ్యలో వీఆర్ఏలు తరలి వచ్చారు. ఒకసారి తెలుసుకుందాం. సార్, మీరు దేని గురించి ఆందోళన చేస్తున్నారు? అసలు మీ సమస్య ఏంటి?
సార్, మాకు గత ప్రభుత్వం G O number eighty one eighty five ప్రకారంగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మందిలో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందికి ఇచ్చి ఇంకా మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి ఉద్యోగాలు ఇవ్వాలి sir. As per G O number eighty one eighty five ప్రకారంగా మేము గతంలో సంవత్సరంన్నర నుండి రోజు డైలీ తిరుగుతున్నాము. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఎన్నోసార్లు కలిసాము. ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళని అన్నిసార్లు కలిసినా కానీ మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ లేదు. మా గురించి ఇంకా ఇస్తామంటున్నారు. మా వారసులు మేము రోజు చనిపోవడం జరుగుతున్నది. ఈ ఉద్యోగం వస్తుందని చెప్పిన కారణంగా ఆ ఉన్నటువంటి ఎకరం అరెకరం పైసలు వాళ్ళకి ఇచ్చుకొని మేము కూడా గత పది పన్నెండు సంవత్సరాల నుండి ఈ ఉద్యోగంలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నాము. వారసులు వాళ్ళ అన్నలకు ఆ పంపకాలలో వాళ్ళకి ఆస్తి ఇచ్చి మేము కూడా ఎకరం అరెకరం పోగొట్టుకొని ఈ గవర్నమెంట్ చుట్టూ తిరుగుతూ ఉన్నాము. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మాత్రం మేము ఇప్పటికీ డెబ్బై సార్లు కలవడం జరిగింది. మన మినిస్టర్ గారు ఎలాంటి రెస్పాన్స్ లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా మా శాఖ మంత్రికి విమర్శలు వస్తున్నా కూడా మా పట్ల మేము ఏమైనా చేసినామో మన రెవెన్యూ శాఖ మంత్రి గారికి మా ఫైల్ ఆయన దగ్గరనే ఉన్నది. ఆ కావాలనే కక్షపూరిత ధోరణితోనే మా అరవై ఒక్క ఏళ్ళు దాటిన వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇవ్వద్దన్నటువంటి దురుద్దేశంతోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే మా ఉద్యోగాలకు అడ్డంకిగా మారిండు. అంతేకాదు, రాష్ట్రంలో ఎంతమంది మా కాళ్ళకు బలపాలు కట్టుకొని ఎన్నోసార్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసినాం, అభ్యర్థించినాం, దండం పెట్టినాం. అందరు అందరు మంత్రులు సానుకూలంగా ఉన్నారు. వాళ్ళందరూ పొంగులేటి గారు చెప్తే మీ ఉద్యోగాలు తప్పకుండా వస్తాయని చెప్పేసి అంటున్నారు. కానీ పొంగులేటి రెడ్డి గారు మాత్రం మా పట్ల సరైన స్పందన లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మా మేమందరం దళిత బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళం. మా తండ్రుల ఉద్యోగాలు మేము అడుగుతున్నాం, అది మా హక్కు. విఆర్ఏ వ్యవస్థ రద్దు చేసినప్పుడు జీవో రూపొందించిండ్రు, అందులో అరవై ఒక ఏళ్ళు దాటిన వారికి ఇవ్వాలని చెప్పి చెప్పింది. కాబట్టి మా హక్కును మేము సాధించుకుంటాం. ఇప్పుడు మాకు రెవెన్యూ శాఖ మంత్రి గారు వచ్చి సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
మాకు న్యాయం చేసే వరకు మాత్రం మేము నిరసన వ్యక్తం చేస్తాం, ఇక్కడ నుంచే వెళ్ళేది లేదని దాదాపు వందల సంఖ్యలో వీఆర్ఏలు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర మాత్రం ఆందోళనకర పరిస్థితి ఏర్పడింది. పోలీసులు మాత్రం భారీగా వచ్చారు. ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న వందలాది మాత్రం ఇక్కడ పోలీసులు అడ్డుకున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.
అది వీఆర్ఏల ఆవేదన. హైదరాబాద్ మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర నుంచి మనం విజువల్స్ చూస్తున్నాం. మినిస్టర్ క్వార్టర్స్ దగ్గరికి ఒక్కసారిగా వీఆర్ఏలందరూ వచ్చారు. ఆ గేటు ముందు బైఠాయించి నిరసనకు దిగారు. మంత్రి పొంగులేటిని కలవాలి, మంత్రి పొంగులేటి మాకు సమాధానం చెప్పాలి, ఏదో ఒకటి తేల్చి చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు వీఆర్ఏలు. ఇక వీఆర్ఏలు ఇలా భారీగా తరలి రావడంతో అలర్ట్ అయిన పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు వీఆర్ఏలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసులు ఎంత సర్ది చెప్పినా వాళ్ళు వినకపోవడంతో బలవంతంగా వీఆర్ఏలను అక్కడి నుంచి ఒక బస్సులో తరలించడం మనం చూస్తున్నాం. మెయిన్గా G O number eighty one eighty five release చేసి పద్దెనిమిది నెలలు అయిపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై పద్నాలుగు నెలలు అయిపోయాయి. హామీ ఇచ్చి కూడా ఇంతకాలమైంది, కానీ ఇంకా నియామక పత్రాలు ఇవ్వలేదంటూ వీఆర్ఏలు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే నియామక పత్రాలు ఇవ్వాలని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారు రావాలని, సమాధానం చెప్పాలని, లేదంటే ఇక్కడ నుంచి వెళ్ళమని బైఠాయించాయి. దీంతో పోలీసులు వారిని బలవంతంగా బస్సులో తరలించే స్టేషన్కు అక్కడి నుంచి తరలించడం మనం చూస్తున్నాం. మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర నుంచి వీడియో మనం చూస్తున్నాం.